Hi friends, welcome to Biology for D S C sixth class science text book. బయాలజీకి సంబంధించి ఫస్ట్ లెసన్ ఆహారంలోని అంశాలను గురించి చూస్తున్నాం కదా. ఈ వీడియోలో మనం వన్ పాయింట్ ఫోర్ పోషకాహార లోప వ్యాధులను గురించి చూద్దాం. ఒక వ్యక్తి తనకు సరిపడినంత ఆహారాన్ని తీసుకుంటున్నాడు, కానీ కొన్నిసార్లు తాను తీసుకునే ఆహారంలో నిర్దిష్ట పోషకం ఉండకపోవచ్చు. ఇది ఇలా ఎక్కువ కాలం పాటు కొనసాగితే ఆ పోషకం యొక్క లోపంతో బాధపడతాడు. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోషకాల లోపం మన శరీరంలోని వ్యాధులు లేదా రుగ్మతలకు కారణమవుతుంది. దీర్ఘకాలికంగా పోషకాహార లోపం వలన కలిగే వ్యాధులను పోషకాహార లోప వ్యాధులు అంటారు. దీర్ఘకాలికంగా పోషకాహార లోపం వలన వచ్చే వ్యాధులను ఏమంటారు? పోషకాహార లోప వ్యాధులు అంటారు. ఒక వ్యక్తి చాలా కాలం పాటు అతను లేదా ఆమె శరీరంలో తగినంత ప్రోటీన్లు లేకపోతే అతను లేదా ఆమె ఎదుగుదల కుంటుపడడం, ముఖంలో వాపు, జుట్టు రంగును కోల్పోవడం, చర్మ వ్యాధులు, అతిసార లక్షణాలు కనిపిస్తాయి. ఒక వ్యక్తి కనుక ఎక్కువ కాలం పాటు ప్రోటీన్ లేకపోతే, ప్రోటీన్ ఆహారాన్ని కనుక తీసుకోకపోతే, ప్రోటీన్ లోపించడం లోపించినట్లయితే ఎదుగుదల కుంటుపడడం, ముఖంలో వాపు, జుట్టు రంగును కోల్పోవడం, చర్మ వ్యాధులు, అతిసార లక్షణాలు కనిపిస్తాయి. ఆహారంలో చాలా కాలం పాటు పిండి పదార్థాలు, ప్రోటీన్లు రెండింటి లోపం ఉంటే పెరుగుదల పూర్తిగా ఆగిపోవచ్చు. ప్రోటీన్లు పెరుగు పిండి పదార్థాలు రెండింటి లోపం ఉంటే పెరుగుదల అనేది పూర్తిగా ఆగిపోవచ్చు. అటువంటి వ్యక్తి చాలా సన్నగా, నీరసంగా ఉండి కదలలేనంత బలహీనంగా ఉంటాడు. పిండి పదార్థాలు, ప్రోటీన్లు రెండింటి లోపం ఉండే వ్యక్తి పెరుగుదల పూర్తిగా ఆగిపోవచ్చు. చాలా సన్నగా, నీరసంగా ఉండి కదలలేనంత బలహీనంగా ఉంటాడు. వివిధ విటమిన్లు మరియు ఖనిజ లవణాల లోపం కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలకు కూడా దారితీయవచ్చు. వీటిలో కొన్ని పట్టికలో పేర్కొనబడ్డాయి. సమతుల ఆహారం తీసుకోవడం ద్వారా అన్ని పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. సమతుల ఆహారం తీసుకోవడం వలన అన్ని పోషకాహార లోప వ్యాధులకు కారణం అవుతుంది. ఈ అధ్యాయంలో వివిధ ప్రాంతంలోని విభిన్న ఆహార పదార్థాలను ఉమ్మడి పంపిణీ ఎందుకు ఉందని మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈ పంపిణీ ద్వారా మన భోజనంలో వివిధ పోషకాల సమతుల్యత మన శరీరానికి అందుతుందని తెలుసుకోవచ్చు. ఈ అధ్యాయంలో వివిధ ప్రాంతాలలోని విభిన్న ఆహార పదార్థాలకు ఉమ్మడి పంపిణీ ఎందుకు ఉందని మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఈ పంపిణీ ద్వారా మన భోజనంలో వివిధ పోషకాల సమతుల్యత మన శరీరానికి అందుతుందని తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు పట్టిక చూద్దాం. విటమిన్ ఏ విటమిన్ ఏ లోపం వల్ల కలిగే వ్యాధి ఏంటి? రుగ్మత లేదా రుగ్మత దృష్టి లోపం. విటమిన్ ఏ లోపం విటమిన్ ఏ లోపం వల్ల కలిగే లక్షణాలు ఏంటి? చూపు మందగించడం, చీకటిలో రాత్రిపూట కనిపించకపోవడం, రేచీకటి అంటాం కదా, అది విటమిన్ ఏ లోపం వల్ల వస్తుంది రేచీకటి. కొన్నిసార్లు చూపు పూర్తిగా కోల్పోవడం జరుగుతుంది. విటమిన్ ఏ లోపం వల్ల మెయిన్గా దృష్టి లోపం. Vitamin B one vitamin B one లోపం వల్ల కలిగే వ్యాధి బెరిబెరి. లక్షణాలు ఎలా ఉంటాయి? బలహీనమైన కండరాలు మరియు పని చేయడానికి శక్తి సరిపోకపోవడం. బలహీనమైన కండరాలు మరియు పని చేయడానికి శక్తి సరిపోకపోవడం. విటమిన్ సి విటమిన్ సి లోపం వల్ల కలిగే వ్యాధి ఏంటి? స్కర్వీ. పంటి చిగుళ్ళలో రక్తస్రావం, గాయాలు మానడానికి ఎక్కువ సమయం తీసుకోవడం. విటమిన్ డి విటమిన్ డి లోపం వల్ల కలిగే వ్యాధి రికెట్స్. ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం. రికెట్స్ యొక్క లక్షణాలు ఏంటి? ఎముకలు మృదువుగా అవ్వడం, వంగిపోవడం. కాల్షియం కాల్షియం లోపం వల్ల కలిగే వ్యాధి ఎముకలు దంతక్షయం. కాల్షియం లోపం వల్ల కలిగే వ్యాధి ఎముకలు దంతక్షయం, బలహీనమైన ఎముకలు, దంతక్షయం లక్షణాలు. అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి ఏంటి? గాయిటర్. అయోడిన్ లోపం వల్ల కలిగే వ్యాధి గాయిటర్. మెడలోని గ్రంథులు వాచి ఉన్నట్లు కనిపించడం, పిల్లలలో మానసిక వైకల్యం. ఇనుము ఇనుము లోపం వల్ల కలిగే వ్యాధి రక్తహీనత. ఇనుము లోపం వల్ల కలిగే వ్యాధి ఏంటి? రక్తహీనత. ఇనుము లోపం కలిగే అదే ఇనుము లోపం వల్ల కలిగే లక్షణం నీరసం. ఇనుము ఫెర్రస్ అంటాం కదా, ఇనుము లోపం వల్ల కలిగే వ్యాధి రక్తహీనత, నీరసం ఉంటుంది, నీరసం. నెక్స్ట్ ఇదేంటి? ఎఫ్లెస్ ఫార్టిఫైడ్ సంపూర్ణ పోషణ్ స్వాస్థ్ జీవన్. ఈ లోగో ఎఫ్ఎస్ఎస్ఏఐ ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రమాణం ప్రకారం బలవర్ధక ఆహారాలను ఆహారాలకు ఇవ్వబడేది. బలవర్ధక ఆహారం అనగా వరి, గోధుమ, నూనె, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలకు కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు అదనంగా చేర్చి వాటిలోని పోషక విలువల్ని పెంచడం. ఈ ఎఫ్ఎస్ అనేది ఏంటి? ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రమాణం అనమాట. ఇది ఫార్టిఫైడ్ సంపూర్ణ పోషణ్ స్వాస్థ్ జీవన్, ఫార్టిఫైడ్ సంపూర్ణ పోషణ్ స్వాస్థ్ జీవన్.
ఎఫ్ఎస్ఏ ఎఫ్ఎస్ఎస్ఏఐ ప్రమాణం ప్రకారం బలవర్ధక ఆహారాలకు ఇవ్వబడేది. లోగో ఇస్తారనమాట బలవర్ధక ఆహార పదార్థాలకి. వరి, గోధుమ, నూనె, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలకి కొన్ని విటమిన్లు, ఖనిజ పోషక ఖనిజ లవణాలను అదనంగా చేర్చి వాటిలోని పోషక విలువల్ని పెంచడం. నెక్స్ట్ ఇప్పుడు మనం సారాంశాన్ని చూద్దాం. సారాంశాన్ని చూద్దాం. మన శరీరంలో ప్రధాన పోషకాలు పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా ఆహారంలో పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. మన శరీరంలో ప్రధాన పోషకాలు ఫస్ట్ ఏంటి? పిండి పదార్థాలు, తర్వాత మాంసకృత్తులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా ఇంకా నీరు, పీచు పదార్థాలు కూడా ఉంటాయి. ఆహారంలో పీచు పదార్థాలు కూడా ఉంటాయి. పిండి పదార్థాలు, కొవ్వులు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందిస్తాయి. పిండి పదార్థాలు, కొవ్వులు ప్రధానంగా మన శరీరానికి శక్తిని అందించేవేంటి? పిండి పదార్థాలు, కొవ్వులు శక్తిని అందిస్తాయి. మన శరీరం యొక్క పెరుగుదల నిర్వహణకు మాంసకృత్తులు, ఖనిజ లవణాలు అవసరం. మన శరీరం యొక్క పెరుగుదలకి, నిర్వహణకి మాంసకృత్తులు, ఖనిజ లవణాలు అవసరం. నెక్స్ట్ విటమిన్లు మన శరీరానికి వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయి. విటమిన్లు విటమిన్లు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో విటమిన్లు సహాయపడతాయి. విటమిన్ల యొక్క విధేంటి? వ్యాధుల నుంచి రక్షించడం. పెరుగుదలకి, నిర్వహణకి మాంసకృత్తులు, ఖనిజ లవణాలు కావాలి. నెక్స్ట్ సమతుల ఆహారం మన శరీరానికి అవసరమైన పోషకాలను సరియైన పరిమాణంలో అందించడంతో పాటు తగినంత పీచు పదార్థాలని, నీటిని కూడా అందిస్తుంది. మనం తీసుకునే ఆహారంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషకాలు ఎక్కువ కాలం లోపించడం వల్ల కొన్ని వ్యాధులు లేదా రుగ్మతలకు గురి కావచ్చు. ఇక్కడ ఖాళీలను పూరించండిలో బిట్స్ చూద్దాం. విటమిన్ డి లోపం వల్ల ఏమొస్తుంది? రికెట్స్. విటమిన్ డి లోపం వల్ల కలిగే వ్యాధి ఏంటి? రికెట్స్. బెరిబెరి అనే వ్యాధి విటమిన్ బి వన్ లోపం వల్ల కలుగుతుంది. విటమిన్ సి లోపం వల్ల కలిగే వ్యాధి స్కర్వీ. మన శరీరంలో ఏ విటమిన్ లోపం వల్ల రేచీకటి వస్తుంది? రేచీకటి అంటే ఏమనుకున్నాం మనం? రాత్రిపూట కన్ రాత్రిపూట చీకట్లో కండ్లు కనిపించకపోవడం రేచీకటి. రేచీకటి అనేది విటమిన్ ఏ లోపం వల్ల కలుగుతుంది.
ఇక్కడ క్రింది వాక్యాలకు సరి అయిన పేరును సూచించండి. సెకండ్ క్వశ్చన్, మన శరీరానికి ప్రధానంగా శక్తినిచ్చే పోషకాలు ఏమనుకున్నాం మనం? పిండి పదార్థాలు, కొవ్వులు. మన శరీరం యొక్క పెరుగుదలకి నిర్వహణకి అవసరమైన పోషకాలు ఏంటి? ఖనిజ లవణాలు, మాంసకృత్తులు. మంచి కంటి చూపుగా అవసరమైన విటమిన్ ఏ. మన ఎముకలను ఆరోగ్యంగా ఉంచడానికి అవసరమైన ఖనిజ లవణం కాల్షియం. ఇక్కడ సరియైన వాక్యమును టిక్తో గుర్తించండి. వీటిని కూడా చూద్దాం. అన్నం మాత్రమే తినడం ద్వారా మన శరీరానికి కావలసిన పోషకాలన్నింటినీ సమకూర్చవచ్చు. ఇది సరికాదు. సమతుల ఆహారాన్ని తీసుకోవడం ద్వారా పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. కరెక్ట్ ఇది. శరీరానికి అవసరమైన సమతుల ఆహారంలో విభిన్న రకాలైన ఆహార పదార్థాలు ఉండాలి. కరెక్టే. శరీరానికి అన్ని పోషకాలు అందించడానికి మాంసం ఒకటే సరిపోతుంది. ఇది కరెక్ట్ కాదు. ఇక్కడితోటి మనకి సిక్స్త్ క్లాస్ ఫస్ట్ లెసన్ ఆహారంలోని అంశాలు, ఈ లెసన్ ఫస్ట్ చాప్టర్ అనేది కంప్లీట్ అయింది.